సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం హస్నాబాద్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు why Mohan, panchayat secretary Pandu, మండల యువ కాంగ్రెస్ నాయకులు అశోక్, రాయికోడ్ మండలం యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బోయిని శేఖర్, మాజీ ఎంపీటీసీ విట్టల్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సారా సుభాష్, చిలపల్లి శ్రీశైలం, గడ్డమిది వెంకట్, పుర్ర నర్సింలు, కోడూరు అంజన్న, ముదేళ్ల విట్టల్, సంగమేష్, శోభన్, మొల్ల మైదీన్, why Vittal, why Anjaiah, Prabhu, Narayana, Maruti Patel, అలాగే కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, రైతులు భారీగా హాజరై పాలభిషేకం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ విట్టల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకునే పార్టీ. శాఖ మంత్రి వర్యులు దామోదర్ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపడం జరిగింది.